ప్రళయోష అది శ్రీశ్రీ పదులైన పదప్రయోగం ఆవేశంతో పూనకాలు తెప్పించే కవిత్వం ఆశ్చర్యపరిచే పదవిన్యాసం ఆలోచింపచేసే గాఢమైన భావం భావజాలం వెరసి శ్రీశ్రీ తెలుగు కవిత్వాన్ని శ్వాసించిన శాసించిన యుగకవి మహాకవి శ్రీశ్రీ ఛందస్సు ఛాందస్సుల నడ్డి విరగ్గొట్టిన కళారవి పవి శ్రీశ్రీ పండితులకే అర్థమయ్యే అందుబాటులో ఉండే కవిత్వాన్ని పదండి ముందుకు పదండి ముందుకు పోదాం పోదాం పై పైకి అంటూ జనంలోకి తీసుకెళ్లిన మాస్ కవి శ్రీశ్రీ ఆయన మహాప్రస్థానం తెలుగు భాష గమనానికి మలుపు తెలుగు ఆధునిక కవిత్వానికి మేల్కొలుపు తెలుగు చరిత్రకి ఒక మైలురాయి తెలుగు తల్లి కీర్తి కిరీటంలో కలికితురాయి చదువర్లు కవితలను పాడుకునేలా భాషను వాడుకోవడం శబ్దాలతో ఆడుకోవడం ఈ శబ్దభ్రహకు వెన్నతో పెట్టిన విద్య ఆయన కవిత్వంలో స్పృశించని అంశం లేదు ఆయన కవిత్వంతో స్పందించని హృదయం లేదు మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అది మాకే మాకే అంటే ఆనందపడని పిల్లలుండరు పొలాలనన్ని హలాలదున్ని ఇలాతలంలో హేమం పండగ అంటే ఆలోచించని రైతులుండరు కుక్కపిల్ల అగిపుల్ల సబ్బుబిళ్ళ కాదేది కవిత కనర్హం అంటే నవ్వుకుని కలంపటని భాషా ప్రేమికులుండరు చండచండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే దారితప్పిన బాటసారికి ఎంత కష్టం అంటే కళ్ళు చెమర్చని కన్నతల్లులు వలస ఉద్యోగులు ఉండరు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అంటే అవును కదా అనుకొని చరిత్రకారులు సామాన్యులు ఉండరు ఘాటెక్కిన గంధక ధూమం పోటెత్తిన సప్త సముద్రాలు కావాలో అంటే రక్తం ఉప్పొంగని యువకుడు ఉండడు శ్రీశ్రీ స్మరిస్తే పద్యం అరిస్తే వాద్యం అనల వేదిక మీద అస్త్ర నైవేద్యం అని ఆయన రాసుకున్నారు అది అక్షర సత్యం శ్రీశ్రీని అందుకే అనుసరించిన వాళ్లే కాదు అనుకరించిన వాళ్ళు కూడా కవులయ్యారు ఇది కవిత్వం వైపు ఆయన అక్కడికే పరిమితం కాలేదు తెలుగు పాటలో కూడా తనదాన్ని ముద్ర వేశారు పాడవోయ్ భారతీయుడా తెలుగు వీర లేవరా వంటి దేశభక్తి గీతాలు కళ కానిది వంటి ఇన్స్పిరేషనల్ స్ఫూర్తినిచ్చే గీతాలే కాకుండా నా హృదయంలో నిదురించే చలి అలాంటి ప్రేమ గీతాలు కూడా రాశారు తనికెళ్ళ భరణి గారు అన్నట్టు శ్రీశ్రీ అంటే రెండు పదునైన కొడవళ్ళు శ్రీశ్రీ అంటే రెండు చెమర్చే కళ్ళు ఆయన కవితలు పాడుకోవడం ఆయన పదాలు చెణుకులు రోజు వాడుకోవడం తెలుగు భాషని తెలుగు కవితని కాపాడుకోవడం ఇదే మనం ఆయనకిచ్చే నిజమైన వాళ్ళి నాకు బాగా ఇష్టమైన శ్రీశ్రీ కవిత కవిత ఓ కవిత అది అందరూ తప్పక చదవాల్సిన కవిత అలాగే పుస్తకానికి వస్తే మహాప్రస్థానం నిర్ద్వందంగా ఆలోచించక్కర్లేకుండా మహాప్రస్థానం నాకే కాదు శ్రీశ్రీ నచ్చిన వాళ్ళకే కాదు తెలుగు వాళ్ళకి ఒక ఉద్గ్రంథం ఒక తప్పక చదవాల్సిన వినాల్సిన స్మరించుకోవాల్సిన కావ్యం గ్రంథం పుస్తకం సెలవు